Welcome to our channel all in one knowledge. ఈరోజు ముద్దుల ప్రియుడు మూవీ నుంచి ఓ మంచి పాటతో మీ ముందుకు వచ్చేసాను. ఆలస్యం చేయకుండా పాట వినేయండి.
వసంతంలా వచ్చిపోవాయిలా నిరీక్షించే కంటికే పాపలా, కొమ్మకు రెమ్మకు గొంతులు విప్పిన తొలకరి పాటల సొగసరి కోయిలలా, వసంతంలా వచ్చిపోవాయిలా నిరీక్షించే కంటికే పాపలా, హాయిలా మురళి కోయిల అరకులోయల పలుకగా, వేణువై తనువు గానమై మనసు రాధనై పెదవి కలిపాలే, మదిలో మధురాపురి ఉన్నది తెలుసా మనసా, నడిచే బృందావని నీవని తెలిసే కలిసా, పూట ఒక పాట తొలి వలపుల పిలుపుల శృతులు తెలుసుకోవా, వసంతంలా వచ్చిపోవాయిలా నిరీక్షించే కంటికే పాపలా. ధీం ధీం తక తరికిట తరికిట ధీం ధీం తక తరికిట తరికిట ధీం ధీం తక తరికిట తరికిట ధీం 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 ధీం. మౌనము ప్రణయగానము మనసు దానము తెలుసుకో, నీవులు కలిసి నేనుగా అలసి తోడుగా పిలిచి వలచానే, శిలలే చిగురించిన శిల్పం చెలిగా పిలిచే, కనులే పండించిన స్వప్నం నిజమై నిలిచే, నేడో మరునాడు మన మమతల చరితల మలపు తెలుసుకోవా, వసంతంలా వచ్చిపోవాయిలా నిరీక్షించే కంటికే పాపలా. కొమ్మకు రెమ్మకు గొంతులు విప్పిన తొలకరి పాటల సొగసరి కోయిలలా వసంతంలా వచ్చిపోవాయిలా నిరీక్షించే కంటికే పాపలా.
ఈ పాటను పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. నేను పాడిన పాట మీకు నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ను లైక్ చేసి Subscribe చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేసి ఉంచుకోండి. అప్పుడే నేను పోస్ట్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు బాగా నచ్చిన పాటను ఈ వీడియో కింద కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. ఆ పాటను నేను కూడా పాడుతాను. వన్స్ అగైన్ నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి చాలా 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 thanks. మరో వీడియోలో మరో మంచి పాటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.